ఏమైంది ఇలా దీనికి ఇంతగానో డిస్టర్బెన్స్ వస్తుంది? కొంచెం సర్వర్ ప్రాబ్లం గా ఉంది మేడం, అందుకే రావట్లేదు. పోయినట్టు అందరూ 20-30 మెంబర్స్ వరకు వచ్చారు, అందరు ఎక్కడ పోయినట్టే ఉంది. Just only 350 rupees madam. All over India courier అవైలబిలిటీలో ఉంటుంది. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి.
Just only 350 rupees madam. All over India courier అవైలబిలిటీలో ఉంటుంది. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి శారీస్ నచ్చిన వాళ్ళు. Just only 350 rupees madam. All over India courier అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలన్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 350 rupees. ప్రతి ఒక్కరు లైక్ చేయండి మేడం. ఇందాక వీడియో మంచి లైక్స్ వచ్చినాయి, అంత ఎక్కడ వెళ్ళిపోయింది మళ్ళీ. ఇది కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే వరకు అదైపోతుంది. Just only 350 rupees. All over India courier అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలన్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. వచ్చి మంచి coffee colour madam sari. And blouse వచ్చేసి గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ అన్నమాట. మంచి కాఫీ కలర్ కి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ అన్నమాట ఇది. Just only 350 rupees. All over India courier అవైలబిలిటీలో ఉంటది. ఎవరికైనా సరే కావాలన్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 350 rupees. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. కొంచెం బ్లర్ అవుతుంది మేడం వీడియో, అందుకే రావటం లేదు. Just only 350 rupees. All over India courier అవైలబిలిటీలో ఉంది. ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. లైవ్ లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. Just only 350 rupees madam. Thank you sir, thank you madam. And ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. శారీస్ నచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. Just only 350 rupees. All over India courier అవైలబిలిటీలో ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. Just only 350 rupees. All over India courier అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అండ్ లైక్ చేసిన వాళ్ళు ఎక్కడి నుంచి చేసినాం అనేది ఒక చిన్న కామెంట్ పెట్టండి.
Just only 350 rupees, all over India courier అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకొని. అండ్ ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. సిగ్నల్ వస్తలేదారా? Just only 350 rupees, all over India courier అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 350 rupees. Colour combinations మాత్రం చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. Pure georgette cloth. And మీకు ఈ శారీస్ క్లాత్ నచ్చకుంటే మాత్రం నేను కంపల్సరీ రిటర్న్ తీసుకుంటాను. అండ్ ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. 14 మెంబర్స్ ఉన్నారు మేడం. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. Just only 350 rupees, all over India courier అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఉండండి. Just only 350 rupees, all over India courier అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. అండ్ ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 350 rupees, all over India courier అవైలబిలిటీలో ఉంది. మంచి coffee colour and gold print అన్నమాట దీనిపైన. అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
సూపర్ క్వాలిటీ తోటి చాలా బాగున్నాయి madam saris. Just only 350 rupees. All over India courier అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 350 rupees madam. And దీంట్లో వచ్చేసి 3 పీసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి మేడం శారీస్. మంచి coffee colour and white flowers తోటి చాలా బాగుంది శారీ మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ఎవరైనా సరే లైక్ చేస్తూ ఉండండి, ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి.